హాయ్ అండి అందరికీ. మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలనుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇదిగోండి మా కార్తీక నోములు ఇట్లా జరుగుతున్నాయి. ఈ కార్తీక నోములు ఒక్కొక్కరికి నోములు అనేది ఒక్కొక్కరికి ఒక విధానంగా ఉండిద్దండి. ఒకరు రాసిన నోము, ఒక లక్క నోముని రకరకాలుగా ఉంటాయి. మాది వచ్చి రాసిన నోము. మేము ఇంట్లో నోము చేసుకొని గుడి శివాలయంకి వెళ్ళి మనం 360 ఒత్తులు చేసుకుంటామండి. ఆ ఒత్తులు వెలిగించేసేసుకొని శివాలయంకి వెళ్ళి నోము దారాలు ఉంటాయి కానీ పంతులు గారికి ఇస్తే శివయ్య దగ్గర తాకిచ్చి మాకు ఆ దారాలు ఇస్తారు. ఆ దారాలు కట్టుకోవాలండి. ఇంక చెప్పాకండి మా అబ్బాయి మాకు పంతులు గారు అంటే అప్పటి రోజుల్లో స్తోమత ఉండో లేక మరి ఏదో తెలియదు కానీ మా మామగారు మట్టికి పంతులు గారు తీసుకొచ్చారు. ఇంట్లోనే మామూలుగా నోసి ఆలయానికి పోయి వచ్చి వచ్చినా భోజనం చేసేవాళ్ళు అండి. నేను అలాగే చేసుకుంటా వచ్చాను. అలా చేసుకుంటా వస్తున్నప్పుడు పంతులు గారిని అడిగితే వాళ్ళు పంతులు గారిని పిలుచుకోలేకపోతే మనం పుస్తకం అనేది ఉండదమ్మా, కేదార వ్రత కథ పుస్తకం, ఆ పుస్తకంలో బట్టి చేసుకున్నా కూడా పంతులు గారు చేసినట్టు ఫలితంగానే ఉండిద్ది అంటే ఇక అప్పుడు పుస్తకం కొనుక్కొచ్చి కొంచెం మా అబ్బాయికి చదువు ఉంది కాబట్టి అబ్బాయి చేత అప్పుడాంచి అబ్బాయే చదువుతూ వస్తున్నాడండి. ఇలా చేసుకుంటూ ఉంటున్నాము అప్పుడాంచి మటుకి. ఇంట్లో నాకు సంతోషం విషయం ఏంటంటే అనుకోని అతిథులు వచ్చారండి. ఎలా అంటే నేను ప్రతి సంవత్సరం ఒక దంపతుల కన్నా భోజనం పెట్టాలన్నా, ఇగోండి మా నోము దారాలు అయ్యే ప్రతి సంవత్సరం ఒక ఇద్దరు దంపతుల కన్నా భోజనం పెట్టాలని నా కోరిక. ఒక 5 ఏళ్ల క్రితమే పెట్టాను అంతే, తర్వాత నుంచి కుదరలేదు. కనీసం ఈ సంవత్సరం అన్నా పెట్టుకుందామని అనుకొని సంవత్సరం అన్నా పెట్టుకుందామని అబ్బాయిని ఇక్కడ తెలిసిన మా చిన్నమామ కూతురు ఉందండి, వాళ్ళిద్దరూ చెప్పిరా అయ్యా అని చెబితే పిన్ని గారేమో బాబాయ్ గారు ఊరికి వెళ్తున్నారు, తను కుదిరిద్దో లేదో అని అందండి. ఇంకా నా ఆశ ఏమో కొంచెం కొంచెం బాధపడ్డాను. ఆ శివయ్య నా బాధ ఆలకిచ్చాడే ఉంది స్వామి, మన మనసులో ఆవేదనలు ఆలకిస్తాడు కావాలండి. కానీ అనుకోకుండా వచ్చారని చెప్పానా, వాళ్ళు సాయంత్రం ఇద్దరు దంపతులుగా వచ్చారండి. ఎలా అంటే ఆయన ఊరికి వెళ్తానికి కొంచెం కుదరలేదంటే ఇద్దరు వచ్చి నాకు చాలా ఆనందంగా వేసిందండి. ఆ శివయ్య మన మనసులో మా ఆలోచన ఆలకిస్తాడు కదా, మన మనసులో అనుకునేది ఆ శివయ్య అనుగ్రహం ఇచ్చాడు అనుకున్నా నేను ఇంటికి. ఇక అనుకోకుండా అతిథులు అంటే అటా ఒక్కొక్కళ్ళు వచ్చేసారండి. నాకు చాలా చాలా ఆనందం వేసింది. మా ఆయన వాళ్ళ పెండోళ్ళ అమ్మ ఇట పని మీద వచ్చింది, రాక అనంగాలే వచ్చేసింది పాపం, పిలిచంగాలే వచ్చింది. ఆ అమ్మాయి వాళ్ళ కోడలేనండి. అనుకోకుండా అతిథులు అంటే ఇదేనండి, ఇల్లేనండి. ఆ శివయ్యే నా ఇంటికి అట్ట పంపించాడు అనుకుంటున్నాను నేను మట్టికి.
మా పూజా విధానం అయిపోయింది, మేము భోజనాలు చేస్తున్నాము. పొంగలి, పులిహార, సజ్జకూర, గార కూరలు, వంకాయ కూర, పచ్చడి, నేతి బీరకాయ పచ్చడి, ముద్దపప్పు, సాంబార్.
హాయ్.
మా పిన్ని.
ఈ అమ్మాయి మా ఫ్రెండ్ అండి, మా బెస్ట్ ఫ్రెండ్. తర్వాత దిగుతాం.
కూరలు అయితే చాలా అదిరిపోయినాయి.
బాగుంది.
మా అమ్మాయి లాగిచ్చేస్తుందండి. మా నాయనమ్మని చెప్పు.
మా అత్తయ్య, మా మామయ్య, పెద్దనాన్న, నాయనమ్మ. హాయ్.
అడుగు నాయనమ్మని.
బాగున్నాయా? బాగున్నాయా?
బాగానే ఉండే.
ఆ.
ఏం చేసావా?
ఆహా, మీ కాళ్ళే.
ఏటా బాగానే ఉంటాయి.
అమ్మ, నాయనమ్మ. పెద్దనాన్న. ఆయన తిన్నిద్దాంలే. ఏంది అత్తయ్య, బాగున్నాయా? బాగున్నాయి మామయ్య.
అనుకోని అతిథులు వచ్చారని చెప్పా కదండి. కానీ మా పిన్ని గారు, మా బాబాయ్ గారు. మా పిన్ని అంటే మా చిన్నమామ కూతురండి. ఆ దంపతులు వచ్చి నాకు ఇస్తే చాలా చాలా ఆనందంగా ఉండింది. వాళ్ళిద్దరు భోజనం చేస్తే మట్టికి ఆ శివయ్య, ఆ పార్వతీదేవి, ఆ విష్ణుమూర్తి, మహాలక్ష్మీదేవి వచ్చినంత అనుగ్రహం ఉందండి. ఇదిగోండి మా అమ్మగారు కూడా ఉంది. పిన్ని అండి మాకు చీర తీసుకొచ్చిందండి. ఆ శివయ్య పంపించాడు కావాలి. మా అమ్మేమో మా నాన్నగారి దగ్గర పెట్టకూడదు కదా, అమ్మేమో డబ్బులు 1000 రూపాయలు పెట్టింది మా ఇద్దరిని బట్టలు కొనుక్కోమని. పిన్ని చేత ఇప్పించేసింది డబ్బులు కూడా. పిన్నేమో నాకు చీర తీసుకొచ్చి పెట్టిందండి. ఆ శివయ్య మా మనసులో ఆలోచనలను ఆలకిచ్చి అలా చేస్తాడు కావాలండి. నిజంగా అండి, శివయ్య నా కోరిక మటుకు నెరవేర్చాడు. నాకు చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉందండి. అదిగోండి పిన్నేమో చీర పెడుతుంది, అమ్మేమో డబ్బులు ఇచ్చింది పెట్టేయమ్మానని. అంటే మా ఆయనకి నాకు బట్టలు కొనుక్కోమందమ్మ. అంటే నాన్నగారు ఉన్నట్టయితే అమ్మే పెట్టేది కదా, అందుకని పెట్టించేసింది. ఏమన్నా పెట్టమంటే వద్దులే అమ్మ, ఎటు మీ పిన్ని గారు ఉంది కదా అని పిన్ని గారి చేత ఇప్పించిందండి. కానీ నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. మా అత్తగారిని మీరు చూడలేదు కదా, ఇందాక అమ్మాయి చెప్పింది నాయనమ్మ బాగుందండి. మా ఆమెనండి మా అత్తగారు. పక్కన ఉంది మా పెద్ద బావగారు, అందరికన్నా పెద్ద ఆయనండి. ఇక అందరు పిలుచుకొని భోజనం పెట్టుకున్నానండి. నాకు మరి చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉందండి.
పనులు అయిపోయింది. నోములు మోసుకున్నారు, గుడికి వెళ్ళి వచ్చారు, భోజనాలు పెట్టుకున్నారు, తిన్నారు, పనులు చేసుకుంటున్నారు.
టైం ఏంటమ్మా? 11 దాటుతుంది. ఇంకా ఇవన్నీ సామాన్లు సర్దుకోవాలి, తోముకోవాలి. 12 అయిద్దో ఎట్టయిద్దో. బ్రహ్మరామ్ గారు ఏం చేస్తున్నారు?
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే నా డ్రెస్ కడుపు నిండా
డ్రెస్సింగ్ చేసేసుకోండి.
ఈరోజు పూజ అయితే చాలా చక్కగా మంచిగా జరిగిందండి.
వచ్చి వారిని తీసుకొని పోయి తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయంలో హరినామ స్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. గనుక అజామిలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనును. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశము చేయక శివాలయం యొక్క ధనము నపహరించును. శివుని విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యాలు పెట్టక దుష్ట సహవాసం మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఒక్కొక్కప్పుడు.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, మా ఎట్టకేలకి ఇంక మొత్తం పనులు అయితే అయిపోయినాయి. ఇంక నాకైతే నిద్ర వస్తుంది, కానీ నిద్రపోకూడదు అనుకుంటున్నా. చూద్దాం. టైం అయితే చూసారా, 11:47. Time is 11:47. అయ్యో 11:47 అయితే అయ్యింది, 12 అవ్వబోతుంది మరి కాసేపట్లో. సో ఇదిగోండి టీవీ రన్ అవుతా ఉంది, కోటి దీపోత్సవం. సో మా శివయ్య వెంకటేశ్వర స్వామి ఇలా జరుగుతుంది friends. So I'm very happy. So అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈరోజైతే మాకు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూపిస్తా ఆగండి. సో ఇక్కడ మొత్తం వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది, గ్యాస్ వర్క్ ఫినిష్ అయిపోయింది. ఇంకా అన్నీ ఎక్కడెక్కడెక్కడెక్కడ అన్నీ సెట్ చేసేసుకున్నాము. సో ఇంక ఇలా ఇవన్నీ మీ వంటకాలు చేశారు కదా, సో అవన్నీ ఉంటే ఒక డబ్బాలు బాక్సెస్లో అట్లా పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంక ఇలాగా పొంగలి ఇవన్నీ గ్యాస్ మొత్తం బండతో సహా క్లీన్ చేసేసుకున్నాం మొత్తం. ఇంక చూసారుగా మీ కూడా. ఇదండి మా యొక్క వ్రత విధానం. సో నేనైతే పక్కకే కూర్చున్నా, దేవుడికి అట్లా కూర్చోబెట్టి కూర్చోలేదు, సైడ్గా కూర్చున్నా ఫ్రెండ్స్. వంటకాయలు అయితే చాలా బాగున్నాయి, అంతా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, అన్నీ కుదిరినాయి. నాకు ఎంతో ఫేవరెట్ అయిన వంకాయ కూర అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం, చాలా బాగా కుదిరింది. పచ్చడి కానీ ఏది డోకా పెట్టాల్సిన అవసరం లేదు, నాకైతే నచ్చినాయి అన్నీ, అందరికి కూడా నచ్చినాయి అన్నారు, బాగున్నాయి అన్నారు. మా ముసలిదాన్ని సారీ అండి, మా నాయనమ్మని అడిగాను చూసారా, మా ముసలిది కదా అందుకే ఊరిని అన్న, మా ముసలిదాన్ని అడిగా అని. సో మా నాయనమ్మని అడిగాను చూసారా కూరలు ఎలా ఉన్నాయని అని. సో ఒకవేళ ఏమన్నా సౌండ్స్ ఏమన్నా పడితే వాయిస్ ఓవర్ అయితే ఖచ్చితంగా వచ్చిద్ది. మా వాళ్ళు పడిన మాటలు పడవచ్చు పడకపోవచ్చు, వాయిస్ ఓవర్ అయితే కన్ఫామ్గా వచ్చిద్ది ఏమన్నా బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ ఉంటే. సో వీడియోస్ ఏమైనా లేట్ అవుతే మీరు ఏమనుకోకండి ఫ్రెండ్స్, కొంచెం మీ యొక్క ఆ చిన్న హృదయంతో దయచేసి కొంచెం వీడియోస్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం వర్క్స్ ఎక్కువ అయినాయి ఇప్పుడు కార్తీక మాసం కదా, సో అందుకే వీడియోస్ కొంచెం లేట్ వస్తుంది. మీ యొక్క వీడియోస్ని మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ మరొక విషయం ఏంటంటే స్కిప్ చేయకుండా వీడియోస్ని చూసేయండి. సో ఈరోజు మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా.